ఏం చెయ్యాలండి? మ్రియమాణస్య సర్వదా, చచ్చిపోవడానికి సిద్ధమైపోయాను, మ్రియమానుండి నేను ఇప్పుడు ఏం చెయ్యాలి? నేను చేయదగ్గ పని ఏంటో చెప్పండి. యత్ శ్రోతవ్యం, ఏదైనా వినాలా, జపం చేయాలా, ఎవరినైనా కీర్తన చేయాలా, అయ్యా స్మరణ చేయాలా, భజన చేయాలా, ఏం చేయాలండి? ఉన్న టైంలో నేను తరించడానికి మార్గం ఏమిటో చెప్పండి స్వామి అని. ఇది ఆయన ఒక్కడికి సంబంధించిన ప్రశ్న కాదు, యావత్తు జనాలందరికీ సంబంధించిన ప్రశ్న. ఇది విన్నాడండి శుక్రవారం. వరీయాన్ ఏషతే ప్రశ్న కృతో లోకహితం నృప. ఏమయ్యా ఎంత ప్రశ్న అడిగావయ్యా, లోకం మొత్తానికి హితవు జరిగించేటువంటి గొప్ప ప్రశ్న అడిగావు. అతుందయ్యా నిన్ను ఇటువంటి వాళ్ళకి తరింపజేయటానికి. ఈయనన్నాడు, ఏమంటే భాగవతం అంటున్నారు, ఏదో చాలా పెద్ద గ్రంథాన్ని గురించి చెప్తే నాకున్నదేమో 7 రోజులు అయిపోయా పోతున్నాను, మరి నా పరిస్థితి ఏమిటన్నాడు. ఎందుకురా భయపడతావు, ఆగరా. ఖట్వాంగో నామ రాజర్షి జ్ఞాత్వేత్తాయ మాహిష. ఖట్వాంగుడని ఒక రాజర్షి, ఆయన దేవలోకానికి వెళ్ళాడు. ఇంద్రుడు పక్కన కూర్చున్నాడు, ఇంద్రుడికి యుద్ధాల్లో సహాయం చేశాడు మహానుభావుడు. ఇంద్రుడితో సరదాగా మాట్లాడుతూ, ఏమయ్యా నా ఆయుర్దాయం ఇంకెంత ఉందన్నాడు. ఏముందయా, గడి ఉందన్నాడు. వాడు పదగా చెయ్యి, నీ ఇంద్ర పదవి అక్కల నువ్వు అక్కలపా అన్నాడు. భూలోకానికి వచ్చేసాడు. ముట్టుకుంటే ఇదిగా ఉంది, కందిపోతాయేమో అన్నట్టు, కళ్ళు అన్నీ బాగున్నాయి. అటువంటి అయిన మహానుభావుడు అక్కడికి వచ్చాడు. వచ్చేటప్పటికల్లా పరీక్షిత్ మహారాజు ఆయన వస్తే ఎవరు గౌరవించారంటే ఇంతకుముందు వచ్చిన మహర్షులంతా లేచి నిలబడి గౌరవించారు. 16 ఏళ్ల పిల్లవాడు ఈయన, వ్యాసుల వారు కూడా ఉన్నారు అందుట్లో, గౌరవించారు. అరే పరీక్షిత్ మహారాజు గారు వీళ్ళందరికీ నమస్కారం చేసి, అతః పృచ్ఛామి సంసిద్ధం యోగినాం పరమం గురుం పురుషస్యేహేత్ కార్యం మ్రియమాణస్య సర్వథా. అయ్యా అందరినీ నమస్కరించి ప్రార్థిస్తున్నాను, నాకొక్క సమస్య దాన్ని చెప్పండి.
పురుషస్యేహ కార్యం, పురుషుడంటే ఎవరైనా సరే జీవి అనుకోండి, వాడు మగవాడని కాదు అర్థం. కాదు నువ్వు అడిగింది. ఏముందయ్యా వెధవ జీవితం. నిద్రయా హ్రియతే రక్తం, నిద్రలో కొంతకాలం పోతుంది, ఏదో ఆడుకోవడానికని ఆ వ్యసనానికని కొంత వయస్సు వెళ్ళిపోతుంది, కుటుంబాన్ని పోషించుకోవడానికి కొంత పోతుంది. దేహాపత్య కళాదిశాత్మసైన్యేష్వపి, దేహమందు భార్య పిల్లలు వీళ్ళందరినీ చూసుకుంటూ ఉంటాడు. పశ్యన్నపి న పశ్యతి, సావును చూస్తాడు, తెలుసు వాడు పోయాడు వీడిపోయాడు అని వింటాడు, నేనుంటా అనుకుంటాడు. ఏమిట్రా ఈ ఆశ్చర్యం. ఇదం భాగవతం నామ పురాణం బ్రహ్మ సంహితం ఆధీతవాన్ ద్వాపరాదో పృథద్వైపాయనాదహం. ఉందయ్యా మార్గం. నేను మా నాన్న దగ్గర చదువుకున్నానయ్యా. ఏముంది అండి, ఆ తల్లి చెప్పింది మరుక్షణంలో కౌంతేయుడైపోయాడు. ఆయన ఏమైనా స్నానం చేశాడా, జపం చేశాడా, యజ్ఞం చేశాడా, యాగం చేశాడా? ఏమీ లేదు. అట్లాగే నువ్వు జీవుడు కాదురా పరబ్రహ్మరా అని మన మనస్సుకి నాటుకుంటే అయిపోయా, ముక్తులమే. అట్లా చెప్పాడన్నమాట. అరే లోకంలో అనేక విషయాలు ఉన్నాయిరా, ఇవన్నీ ఏదో కాలక్షేపం చేస్తూ ఉంటాం. ఏదో మనం లేకపోతే ఇల్లు గడవదనుకుంటాం, ఇల్లు కావాలనుకుంటాం, ఇంకోటి అంటాం. ఇవన్నీ కూడా మనకి అజ్ఞాన హేతువులైనటువంటివి. అందువల్ల వీటన్నింటినీ మనం విడిచిపెట్టాలి. విడిచిపెట్టి సర్వాత్మనా రాజన్ హరి సర్వత్ర సర్వదా శ్రోతవ్య కీర్తితవ్య స్మర్తవ్య భగవాన్ నృణాం. విషయాల్లో సర్వం త్యజించి ముక్తుడైపోయాడు. త్యాగం చేయటానికి ఏదో సంవత్సరాలు ఇంకోటి అక్కర్లేదండి. ఇది క్షణికం, ఒక్క నిమిషంలో మారచ్చు. బద్ధుడు ముక్తుడుగా మారటం అనేది ఎంతసేపు అంటే కన్ను మూసి కన్ను తెరిచేంత లోపులో అయిపోతుంది. అదేమిటంటే అంత తేలికవుతే ఎంతసేపు శ్రమ పట్టం ఎందుకండి మనం? అంటే మామూలుగా కుంతి కుమారుడు కర్ణుడు, వీడేమని పిలవడ్డాడంటే రాధేయుడు. రాధ అని ఆమె పిలిచింది, రాధేయ రాధేయ అని పిలిచాడు. ఈయనకి 80 ఏళ్ళు వచ్చేదాకా అదే పరిస్థితి. ఈయనకి తెలియదు కుంతి యొక్క కుమారుడు. తర్వాత కుంతి వెళ్ళి, ఏమయ్యా జరిగింది ఇది నిజంపాదగా, నువ్వు కౌంతేయుడురా రాధేయుడు కాదన్నాడు. అన్ని విధాలా మనం చేయవలసింది ఏంటంటే ఎప్పుడు కూడా ఎక్కడ కూర్చున్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా శ్రోతవ్య, విష్ణువు యొక్క కథల్ని శ్రవణం చెయ్యండి, కీర్తన చెయ్యండి, స్మరించండి, చాలు వెళ్ళిపోతారు మీరు ఉత్తమ స్థితికి. ఇదయ్యా చేయవలసింది, దానికోసం ఎందుకయ్యా భయపడతావు అని ఈయన. అట్లాగే మనకి ఏదైనా కోరికలు ఉన్నాయి, కోరికలు తీరటానికి కూడా అనేక మార్గాలు చెప్పాడండి ఇక్కడ. ఆ అకామ సర్వకామో వా మోక్షకామ ఉదారది తీవ్రేణ భక్తి యోగేన ఏజేత పురుషం పరం. నీకు ఏదైనా కోరికుందే ఆ పరమ పురుషుణ్ణి ఆరాధించు. అయ్యా నాకు లాట్ ఆఫ్ ఇన్ని కోరికలు ఉన్నాయండి అన్నాడు, అయినా ఆరాధించు. నాకు అసలు కోరికే లేదన్నాడు, అయినా ఆయన్ని ఆరాధించు. అన్నింటికీ ఆయనే శరణు. పరమాత్మని శరణు కోరాలి, ఆ భగవానుణ్ణి శ్రీమన్నారాయణుని. ఈ మానవ జీవితాన్ని ఎటువంటిదంటే మనకి ఇక్కడ సుఖాలు లేకపోలేదు, మానవ జీవితంలో కూడా సుఖాలు ఉన్నాయి. ఏదో కాశీ ఈ సుఖాలు ఎటువంటి ఉంటే స్వబిడ్వరాహ ఉష్ట్రకరై సంసుత పురుష పశు. సుఖం అంటే ఏమిటండి? ఇంద్రియముల్ని తృప్తిపరచడమే సుఖం, అంతేగా. అంతకంటే మనం చేసేదే ఉందండి. స్వ కుక్క, విడ్వరాహ పంది, అట్లాగే ఒంటె, గాడిద, ఇవన్నీ కూడా ఇవన్నీ కాస్త అజ్ఞానంలో ఉంటాయి. ఆ ఒంటె ఉందే దానికి కంటక బుక్ అని పేరు. అంటే ఏమిటి అర్థం? కంటక ముళ్ళు అంటే ముళ్ళు, ముళ్ళు తింటుంది. ఏ ముళ్ళల్లో ఏముంటుందండి ముంచుకోవడం తప్పితే. దాని నాలిక బాగా బండగా ఉంటుంది. ఆ నాలికి ఈ ముళ్ళు గుచ్చుకుంటాయి, గుచ్చుకుంటే రక్తం వస్తుంది. ఆ రక్తం అదేమనుకుంటుందో తెలుసా? ఈ ముళ్ళులోంచి వచ్చిందని ఆనందపడుతూ తింటూ ఉంటుంది. దాని రక్తమే. కుక్క ఉంది, ఆ ఎండిపోయినటువంటి ఎముకలు అవి కాళ్ళ దగ్గర అక్కడ పడి ఉంటే అవి తీసుకొని కొరుకుతూ ఉంటుంది. ఎందుకు కొరుకుతుందండి? అందుట్లో సారం ఉందని. ఏమిటి? అది గట్టిగా కొరుకుతుంది. కొరుకుతే ఈ చిగుళ్ళు కదులుతాయి, దానికి కదిలి అందుట్లోంచి రక్తం వస్తూ ఉంటుంది. చాలా రక్తం వస్తున్నది ఎముకలు అది తింటూ ఉంటుంది. ఉష్ట్రఖరై పంది ఇంకో బురదలో పడి దొల్లి అది ఆనందిస్తూ ఉంటుంది. కాలగాడిద మొగ్గగాడిద అది ఎగిరి తంతూ ఉంటుంది వెనకాల పెట్టి, అయినా సరే ఇది వెంట వెళ్తూ ఉంటుంది.
ఇంతే మనం కూడా, మనకుండే సుఖం కూడా ఇంతే. ఈ సుఖం కోసం మనం తపించి తపించి ఓ కావాలి అది సంపాదించి ఇది సంపాదించి ఓ తాపత్రయపడుతుంది. ఆ నాలుగుకు కూడా ఓ మీటింగ్ పెట్టుకున్నాయి.
ఈ నాలుగు
ఏమయ్యా మనం గొప్పవాళ్ళమా, ఆ మనిషి గొప్పవాడా? మనిషే గొప్పవాడు. ఎందువల్లంటే వీటికి ఒక్కొక్క దాని మీదే వ్యసనం. నాలుగు వ్యసనాలు లేవు. నాలుగు వ్యసనాలు గలవాడు ఎవరంటే మానవుడు. అందువల్ల ఈ పురుష పశువు ఉన్నాడే, నాలుగు వ్యసనాలతో ఉన్నవాడు, వాడికి ఇవ్వాలి మనం ప్రజెంటేషన్. మనం ఒకటేగా మనకి అటువంటిది. భగవంతుడి యొక్క సేవ చేయకపోతే, వినకపోతే ఈ చెవులు పుట్ట చెవులు అంటారు. దానికి దీనికి తేడా ఏమిటండి? దానికి కంతలు ఉంటాయి, దీనికి కంతలు ఉన్నాయి.
కొండ
భగవంతుడి యొక్క కథలు వింటే ఈ చెవులకు ఉపయోగం. జిహ్వాసతి దారుణికే వసాత. నాలుకుంది ఇంత వెడల్పు, తాటి మట్ట ఉండదండి ఇంత వెడల్పు. దానికి దీనికి తేడా ఏమిటి? భగవన్నామం చెప్పకపోతే.
పాలతీగలు.
అట్లాగే భారపరం పట్టకిరీట జుట్టం అప్యుత్తమాంగం నమమేత్ ముకుందం. ఆ ముకుందుణ్ణి, పరమాత్మని నమస్కరించకపోతే ఈ తలకాయ మనకి మోత బరువు. ఈ శిరస్సుతో ఆయనకి నమస్కరిస్తే ఉపయోగం. శాపౌ కరౌ నో కురుత సపర్యాం. చెవులు చేతులు ఉండవండి. భగవంతుడికి సేవ చేయకపోతే ఈ చేతులు ఎందుకండి? శవానికి ఉన్న చేతులు ఎంతో ఇవి అంతే. అందువల్ల ఆ భగవంతుడి విషయం తదశ్మశానం హృదయం బతేదం. అశ్మశానం అంటే బండరాయి. ఎవడి మనస్సు ఆ భగవంతుడి యొక్క నామములు కథలు వింటూ ఉంటే ద్రవించదో వాడు ఎటువంటి వాడంటే బండరాయి, అటువంటి వాడు. ఆ భగవత్ కథ వింటూ ఉంటే శరీరం పుల్లకించాలి, కళ్ళంబడి ఆనంద బాష్పాలు రావాలి, వాడు ధన్యుడయ్యా అని చెప్పాడు. సరే, అక్కడి నుంచి ఆయన ఆ పరమాత్మకి నమస్కారం చేసుకున్నారు. తస్మై సుభద్రస్రవసే నమో నమః అని మహానుభావుడికి సుకులో ఆ పరమాత్మకి శ్రీమన్నారాయణకి నమస్కారం చేసి.